G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా ఈ నెల ఎనిమిదవ తేదీ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ వరలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారని దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ అన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస శర్మ మాట్లాడుతూ ఇంద్రకీలాద్రిపై విశేషంగా కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు జరుగును. రేపటి నుండి మూడు రోజుల పాటు పవిత్ర ఉత్సవాలు జరుగును. పదవ తేదీన పూర్ణాహుతితో పవిత్రోత్సవాల ముగింపు జరుగును. ఎనిమిదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు జరిగే పవిత్ర ఉత్సవాల్లో భాగంగా అర్జిత సేవలు రద్దు. నాలుగో శుక్రవారం మహిళలు ఆలయంలో ఉచిత వరలక్ష్మి వ్రతాలు జరుగుతున్నాయి.
భక్తులు గమనిస్తుండాలంటే ఘాట్ రోడ్ వద్ద ఓపెన్ దగ్గర ఒక కారు అడ్డంగా పెట్టి ఉన్నారు. కార్ నంబర్ యాభై ఆరు అరవై ఆరు అండి. ఈ కార్ తీసి మీరు వేరే వద్ద పార్కింగ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
జై దుర్గాదేవి నమః. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి ఆది మధ్యాంత స్వరూపిణి అయినటువంటి జగన్మాత దుర్గాదేవి ఆలయంలో శ్రావణ మాస ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ శ్రావణ మాసం పూర్ణిమకి ముందు వచ్చే రోజు శుక్రవారం వరలక్ష్మీ వ్రత శుక్రవారంగా మనకి ధర్మసింధు, నిర్ణయ సింధు తదితర ఆగమ గ్రంథాల్లో విశేషంగా వర్ణించి చెప్పడం జరిగింది. రేపటి రోజున ఎనిమిదో తారీఖు ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు శుక్రవారము శ్రావణ శుక్రవారముగా చెప్పబడుతున్నది. ఈ శుక్రవారం నాడు అమ్మవారికి వరలక్ష్మీదేవిగా అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించడం జరుగుతుంది. మరి యాభై మంది భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము. ఇదే కాకుండా ఈ శ్రావణ పూర్ణిమకి పవిత్రోత్సవాలు ఆగమోక్తంగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఉదక శాంతితో ప్రారంభం అయ్యి రేపు ఉదయము అమ్మవారికి స్నపనాభిషేకము, అభ్యంగన స్నానాది నిర్ నిర్వర్తించి అమ్మవారిని వరలక్ష్మీదేవిగా అలంకరించడం జరుగుతుంది. ఆ తదనంతరం ప్రాతకాల పూజ, దర్శనం ఉంటాయి. రేపు రోజున ఈ పవిత్రోత్సవాల సందర్భంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనము, మంటపారాధన, అంకురారోపణ, పవిత్రారోపణ తదితర వైదిక క్రతువులంతా కూడాను నిర్వర్తించి సర్వప్రాయశ్చిత్త విధి విధానాలతో ఆ హోమములు అవన్నీ కూడాను నిర్వర్తించడం జరుగుతుంది. మూలమంత్ర హవనములు కూడాను పొద్దున సాయంత్రము కూడా. మరి అట్లాగే మరుసటి రోజున తొమ్మిదో తారీఖు శ్రావణ పూర్ణిమ అయింది. శ్రావణ పూర్ణిమ రోజు కూడాను అమ్మవారికి ఉదయము సాయంత్రము కూడా మూలమంత్ర హవనాలు అవన్నీ కూడాను నిర్వర్తించి అనంతరం ఆ పదవ తారీఖు మహాపూర్ణాహుతితో ఈ పవిత్రోత్సవాలు పరిసమాప్తి అవుతాయి. ఈ పవిత్రోత్సవాలు మూడు రోజులు కూడాను అన్ని ఆర్జిత సేవలు నిలుపుదల చేయటమైనది. ఎందుకంటే పవిత్రోత్సవములు చేయటం దేవాలయంలో కాలవశాత్తు జరిగేటటువంటి స్పృశ్య స్పృశ్య దోష నివారణ కోసమని, ఇదే కాకుండా సంవత్సర కాలంలో జరిగేటటువంటి క్రతువుల యొక్క సంపూర్ణ సాంగతా ఫల సిద్ధి కొరకు పవిత్రోత్సవాలు నిర్వహించడం జరుగుతాయి. అందువల్ల భక్తులందరూ కూడాను సహకరించి కేవలం దర్శనం మాత్రమే ఉంటుంది అమ్మవారి దర్శనము. ఈ మూడు రోజులు కూడాను అమ్మవారి దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ భక్తజనులు అందరికీ కూడాను స్వాగతం పలకడం జరుగుతున్నది. అయితే ఈ వరలక్ష్మి వ్రతము ఆ భక్తులకి ఆ ఆర్జిత సేవగాను మరి ఉచిత సేవగాను కూడాను నిర్వర్తించడం జరుగుతూ ఉంటున్నది. ఈ సంవత్సరం తిథిల యొక్క హెచ్చుతగ్గుల కారణంగా ఐదు శుక్రవారాలు రావటము, అందున మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రత శుక్రవారం అయింది కాబట్టి మా నాలుగో శుక్రవారం నాడు ఈ ఆర్జిత సేవగాను మరియు ఉచిత సేవగా కూడా నిర్వర్తించడం జరుగుతుంది. దానికి సంబంధించిన వివరాలు పిఆర్ఓ ఆఫీసులో ఉంటున్నాయి. కాబట్టి అందరూ కూడాను సహకరించి ఆ నాలుగో శుక్రవారం అమ్మవారికి ఇక్కడ వరలక్ష్మి వ్రతము ఆరో అంతస్తులో భవానీ దీక్షా మంటపంలో, అదే మన మహామంటపం ఆరో అంతస్తులో జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడాను గమనించి దేవస్థానానికి సహకరించి అమ్మవారి దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి. జై దుర్గా భవానీ, జై జై భవానీ.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో నాలుగు కోట్ల స్పెషల్ గ్రాంట్ నిధులతో నిర్మించనున్న రోడ్లు మరియు డ్రైనేజీలు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. Teacher colony main road drainage నిర్మాణ పనులు, మూడో వార్డులోని రాజేంద్ర నగర్ నాలుగో లైన్ నిర్మాణ పనులు భూమి పూజలు నిర్వహించి శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ కుప్పం టౌన్ తర్వాత గుడివాడకు మాత్రమే పది కోట్ల స్పెషల్ నిధులు సీఎం చంద్రబాబు మంజూరు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో అధికార పార్టీలో నాయకులు పాల్గొన్నారు.
సార్ ఆర్డీఓ గారు.
ముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, సుచంద్రే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం. ఓం శాం దిశాం దిశాం దేవ పద్మప్రియే పద్మహస్తే పద్మాలయే పద్మనాయదాక్షి విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే పద్మాద పద్మై సన్నిధత్వ యాసా పద్మాసనస్థాలుకులే పద్మపత్రాయతాక్షి బాబా పొడిగిటువంటి పద్మపత్రాయతాక్షి పద్మాలయ పద్మదలాయతాక్షి విశ్వప్రియ విష్ణుమనోనుకూలే పద్పాద పద్మమయి సన్నిధస్వం యాసా పద్మాసనస్థా విభూషితే పద్మపత్రాయతాక్షి గంభీరావతనాభిస్తన భరమితా సుపర్వస్తోత్తరీయం లక్ష్మీర్దివ్యేర్గజేంద్రైర్మణిగణగజైస్నాపితా.
కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు గుడివాడ డిఎస్ఆర్ ధీరజ్ వినీల్ ఆధ్వర్యంలో ఆటోనగర్ లో లారీ ఓనర్లు మరియు డ్రైవర్లను అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డీఎస్పీ మాట్లాడుతూ వాణిజ్య వాహనాల చట్టబద్ధ వినియోగం, భద్రతా ప్రమాణాలపై వాహనాల registration, licence, fitness permit, pollution, బీమా వంటి డాక్యుమెంట్లు తప్పనిసరి అని, మద్యం మత్తు పదార్థాల వినియోగం ప్రమాదకరమని హెచ్చరించారు. ఈ సమావేశంలో Gudivada two town C I Shri Hanish, గ్రామీణ C I Shri Someswararao, assistant labour officer, lorry owners association president Srinivas, lorry డ్రైవర్లు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు అడుసుమిల్లి శ్రీనివాస గారిని వేదిక అలంకరించి.
ఈరోజు ఆ, ముఖ్యంగా మనం మీటింగ్ కన్వీన్ చేసుకోవడానికి రీజన్ వచ్చి రెండు క్రూషియల్ రీజన్స్. ఒకటి ఏంటంటే గుడివాడలో గుడివాడతో పాటు నాకు పామర్రు, పామిడిముక్కలు ఇవి కూడా వస్తాయి. హైవేలో మీరు వెళ్తూనే ఉంటారు. వెళ్ళినప్పుడు నేను మెయిన్ నోటీస్ చేసేది ఏంటంటే ఎక్కడైతే లారీస్ పార్క్ చేసి ఉంటాయో రోడ్డు పక్కన, ఐదర్ క్లీనర్ ఉండకపోవడం లేదా రాత్రిపూట అయితే లారీలకు రేడియం స్టిక్కర్లు ఉండకపోవడం. చాలా సార్లు జనాలు మీరు పార్క్ చేసుకుని ఉంటారు పక్కన, మీరు వెనకాల నుండి ముందు వచ్చే లారీని తప్పించడానికో లేకపోతే ఆ, వీళ్ళే ర్యాష్ గా డ్రైవింగ్ చేస్తున్నా గుద్దేయడం జరుగుతుంది. నైట్ టైమ్స్ అయితే మేజర్ గా యాక్సిడెంట్ జరిగేది హైవేలో మీరు చూస్తుంటారు, అక్కడ లైటింగ్ చాలా తక్కువ ఉంటుంది, అందుకనే యాక్సిడెంట్లు అవుతుంటాయి. సో మా సైడ్ నుండి టాకింగ్ అబౌట్ గుడివాడ టౌన్ గురించి కాబట్టి నేను ఇటు వెళ్తున్నప్పుడు చాలా సార్లు నోటీస్ చేశాను, ఈ రోడ్డు పక్కన పార్కింగ్ చేయడం జరుగుతుంది చాలా లారీలు. I want name A numbers అవన్నీ తర్వాత మాట్లాడతాను. పెట్టడం వల్ల ఒకటి రోడ్ కంజెషన్ పెరిగిపోతుంది, ఆ, ఆ లేన్ మొత్తం ఒక లారీ ఆక్యుపై చేసేస్తుంది కాబట్టి ఇటు సైడ్ రావడం జరుగుతుంది. తర్వాత సబ్సిక్వెంట్ గా ఏదో పాయింట్ ఆఫ్ టైమ్ లో యాక్సిడెంట్ అవుతుంది. ఐదర్ అది ప్రాణహాని ఉండకపోవచ్చు, కాకపోతే నార్మల్ త్రీ థర్టీ సెవెన్ అన్న చిన్న చిన్న యాక్సిడెంట్లు అన్న అవుతున్నాయి.
ఇంతకు ముందు మనం కలిసినప్పుడు కూడా మనం మాట్లాడుకున్న విషయంలో ఇది మెయిన్ ప్రయారిటీ ఏంటంటే వాళ్ళ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక ప్రాణం పోతే ఆ ఆ ఒక్క వ్యక్తే కాదు, చుట్టూ ఉండే నలుగురు ఐదుగురు అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ అయిపోతారు. సో అది మనం రెస్పాన్సిబుల్ గా తీసుకుని ఏదైతే మీరు ఇక్కడ లారీస్ ఇక్కడ పార్క్ చేస్తున్నారో మీకు అలాటెడ్ ల్యాండ్ లో పార్క్ చేసుకోండి. That is our request, police side నుండి మా రిక్వెస్ట్ అది. ఏది మీరు చెప్పిన దాని ప్రకారం ఒకవేళ అక్కడ ఏమన్నా ఇష్యూస్ ఏమన్నా అంటే we will take it up accordingly. అది ఫస్ట్ థింగ్. రెండోది, we are going through వెనక్కి వెళ్ళి అసలు ఏమేమి వచ్చే ఇష్యూస్ ఇవన్నీ అంటే, ఒకటి మీ ప్రెసిడెంట్ గారు చెప్పింది ఆ, రకరకాల థెఫ్ట్స్ అవుతున్నాయి అని. దానికి ప్రీవియస్ గా మేము మీ మీ దగ్గర రిక్వెస్ట్ చేసింది యార్డ్ లో సీసీటీవీలు పెట్టమని, ప్లస్ సెక్యూరిటీ గార్డ్ కూడా పెట్టమని. దాన్ని కంప్లై చేసి మీరు సీసీటీవీలు పెట్టారు. నెక్స్ట్ ఒక వాలంటరీ బేసిస్ మీద మీ వాళ్ళు ఎవరొకరు తిరుగుతానే అన్నారు. అదే విధంగా మా సైడ్ నుండి కూడా మాకు కూడా మొన్న I think recent గా టూ టౌన్ కూడా ఒకటి వచ్చినట్టుంది. మీ కొత్త సిఐ గారు వచ్చినప్పుడు ఆ కొత్త కేసు వచ్చింది. అది అప్పుడే వెంటనే సబ్సిక్వెంట్ గా ట్రేస్ చేసి అతన్ని కూడా చార్జ్ చేయడం జరిగింది. సో పోలీస్ సైడ్ నుండి మేము ఎప్పుడూ వెనకడుగు వేయట్లేదు. ముందు మీకు వెంటనే ఏదైతే కంప్లైంట్ వస్తుందో అది వెంటనే అక్కడికక్కడ రిజాల్వ్ చేద్దామని చూస్తున్నాం. ఇదే దీ ఈ ప్రాసెస్ లో వెనక్కి వెళ్ళగా మాకు కొన్ని రిపోర్ట్స్ ఏం దొరికాయంటే చికెన్ వేస్ట్ ఒకటి విజయవాడ సిటీ నుండి వస్తుంది, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇక్కడిక్కడే అదర్ ఏరియాస్ నందివాడ ఇటు సైడ్ ఫిష్ పిసికల్చర్ ఎక్కువ ఉండే ఏరియాస్ లో ట్రాన్స్పోర్టింగ్ జరుగుతుందండి.
లైసెన్స్ లేని వాళ్ళు ఎవరైనా మీరు ఎంకరేజ్ చేస్తే కనుక మీరు కూడా క్రిమినల్ కేసుల్లోకి ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. ఆ డ్రైవర్లు తీసుకున్నప్పుడు ఒక రోజు లారీ ఆగినా పర్లేదు కానీ మంచి వాళ్ళని చూసుకునివ్వండి. ఓవర్లోడ్ వేసి ఏదైనా యాక్సిడెంట్ అయితే కనుక మీరు ఇంట్లో కూర్చున్నా మీ మీద కేసు కంపల్సరీ కడతారు. ఎందుకంటే ఓవర్లోడ్ వేసింది మీరు, ప్రికాషన్స్ తీసుకోకుండా పెట్టింది మీరు కాబట్టి. కాబట్టి ఆ విధంగా ఓవర్లోడ్ వేయడం అనేది చేయకండి. తర్వాత ఇన్సూరెన్స్ అనేది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. రేపు పొద్దున్న బండి రోడ్డు మీద పరిగెట్టినంత సేపు మీకు ఇన్సూరెన్స్ గురించి గుర్తురాదు. అది ఆగి ఏదో యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ప్రతి రూపాయి కూడా మీరే కట్టుకోవాలి. మీ బండికి మీరే కట్టుకోవాలి, మీ డ్రైవర్కి మీరే కట్టుకోవాలి, ఎదురు ప్రాణానికి మీరే కట్టుకోవాలి. అదే మీరు డ్రైవింగ్ లైసెన్స్ ఇన్సూరెన్స్ పక్కాగా చేయించుకుని ఉంటే కనుక ఎదురు ఏమైనా జరిగినప్పుడు మీరు ఆల్రెడీ కట్టారు కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి ఫైనాన్షియల్ గా మీరు బర్డెన్ లేకుండా ఉంటారు. అట్ the same time ఆ డబ్బుల వల్ల ఆ కుటుంబం కూడా నిలబడుతుంది. జరగ జరగాలని ఎవరు కోరుకోం. అది జరగకుంటే జరిగితే ఏంటనే ఆస్పెక్ట్ ఇన్సూరెన్స్ కడతాం. కాబట్టి ఇన్సూరెన్స్ నెగ్లెక్ట్ చేయకండి. తర్వాత మనం లోడ్ వేసినప్పుడు గుడ్డిగా అక్కడ లోడ్ ఉందంటే ఎత్తుకుని వెళ్ళిపోండి అనే ఆస్పెక్ట్ కాకుండా ఏమి లోడ్ కూడా చూడండి. ఎందుకంటే ఒక్కోసారి ఇల్లీగల్ గా చేసే లోడ్ కూడా ఎత్తుకునే పరిస్థితి ఉంటుంది. అదే పొద్దున్న వాహనం కూడా ఫిక్స్ చేస్తారు దాంట్లో. ఆ కాటన్లు వేసి నిలవమంటారు. ఆ కాటన్లో గంజాయి ఉందో తెలియదు, ఇంకేముందో తెలియదు.
అర్థమైందా? కాబట్టి మనం కూడా చెక్ చేసుకోండి. అట్లాంటిది ఏదైనా ఉన్నా కానీ వెంటనే పోలీస్కి మేము వేసుకోమని చెప్పడం, పోలీస్ సమాచారం కూడా ఇస్తా ఉండండి. ఓవర్ స్పీడింగ్ కూడా మనం ఒక రోజు ఒక పూట ఒక గంట లేట్గా వెళ్ళినా మన లారీ ప్రాబ్లం లేదు. ఆ ఓవర్ స్పీడింగ్ చేయడం వల్ల యాక్సిడెంట్ అయినా మన లారీ డ్యామేజ్ అయినా ఇబ్బంది పడతాం. ఇప్పుడు మీరు గుడివాడలో చూస్తున్నాం, డెవలప్మెంట్ అనేది బ్రిడ్జ్ అన్ని చేస్తున్నారు. చేసే అంతకాలం మనం తప్పదు.
ఇలా చాలా కేసుల్లో మన లారీలు మీ అందరికీ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. దాని గురించి యాక్చువల్గా మీరు ఏం చేయాలి ఏంటి అనేది మీకు, అలాగే మనకి ఇక్కడ ట్రాఫిక్ ఈ దీనికి సంబంధించి ఇప్పుడు మనకి ఫ్లైఓవర్లు అవి కడుతున్నారు. ఈ ఫ్లైఓవర్లు ఫినిష్ అవడానికి ఇంకా వన్ ఆర్ టూ ఇయర్స్ పెట్టేలా ఉంది కాబట్టి ఆ ఆ లారీలు అనేది ఎక్కడ పెట్టుకోవాలి ఏంటనేది మన డిఎస్పీ గారు సూచనప్రాయంగా తెలియజేస్తారు. అలాగే విధంగా ఇప్పుడు మనకి రైల్వే ట్రాక్ మీద ఇప్పుడు బ్రిడ్జ్ శాంక్షన్ అయినాయి. దానివల్ల ఇప్పుడు ట్రాఫిక్ డైవర్షన్ అనేది జరుగుతుంది. బస్సులు కార్లు అంటే కనుక చిన్న చిన్న సందుల్లోంచి అది పంపించడానికి అవకాశం ఉంటుంది. మనకి హెవీ లారీలు కాబట్టి దానికి స్పెసిఫిక్ రూట్స్ అనేది మనం ఇప్పుడు అవి రెడీ చేస్తున్నాం రూట్స్ అవి. ఆ రూట్స్ రెడీ చేశాక మనకి మీకు బోర్డు బోర్డ్స్ కూడా కాజన్ బోర్డులు కూడా అరేంజ్ చేసి అవి ఎలా వెళ్ళాలి ఏంటనేది కూడా మేము తెలియజేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన అది మల్లాయపాలెం గేట్, మల్లాయపాలెం గేట్కి అది నాకు తెలిసి ఈ రోజు రేపు నుంచి క్లోజ్ అయిపోద్ది. దానికి ఆల్టర్నేటివ్ గా మన రూట్స్ మనం అరేంజ్ చేస్తున్నాం. దానికి సంబంధించి వివరాలన్నీ కూడా మీకు తెలియజేస్తారు. ఆ, అది ఎప్పుడు చెప్పారు సాయంత్రం రేపు నుంచి క్లోజ్ అంట. దానికి సంబంధించి మన రూట్ అది ఇప్పుడు మేము డిసైడ్ చేస్తున్నాం. ఆ రూట్ డిసైడ్ చేశాక లారీలు అనేది ఎటు అనేది మూవ్ అవ్వాలనేది మేము తెలియజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.